ఈరోజు ఎగ్గు చట్నీ వేసుకుంటున్నాం ఫ్రెండ్. గుప్పడన్ని ఎల్లిపాయలు రోట్లో వేసి దంచుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇలా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత కారపొడి వేసుకోవాలి. రెండు స్పూన్ల కారపొడి వేసుకోవాలి. పొడి వేసి ఇలా దంచుకోవాలి మెత్త. ఇందాక దంచిన ఎల్లిపాయ మిరం, ఒక ఉల్లిగడ్డ సన్నగా కోసి పెట్టుకోవాలి. రెండు స్పూన్ల నూనె వేయాలి. ఆమాలు వేయాలి. ఉల్లిగడ్డలు వేయాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేంపుకోవాలి. ఇది మాడకుండా బాగా కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఇలా వేగాక నాలుగు కోడిగుడ్లు వేసుకుంటూ గుడ్లు వేసాం కదా, దాని మీద కొంచెం ఉప్పు చల్లాలి. ఒక నిమిషం పాటు అలాగే ఉంచాలి, కలపద్దు. చూసారు కదా, అట్టులాగా అయింది. దీన్ని కలప ఇలా కలుపుతూ వేయించుకోవాలి, లేకపోతే స్మెల్ వస్తుంది. బాగా మంచిగా వేయించుకుంటేనే స్మెల్ రాదు. ఇలా వేయించుకోవాలి. మధ్యలో ఎల్లిపాయ కారం వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. నూనె బాగా పడుతుంది అండి. ఇలా కలుపుకోవాలి. కారం ఇలా కలుపుకుంటేనే ఎగ్గుకు పడుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్గు కారం అయిందండి. మూత పెట్టుకోవాలి. చూసారా, ఎగ్గు కారం బాగుంది.
మా మమ్మీ చేసిన ఎగ్గు కారం సూపర్. మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.